నిన్న కాక మొన్న ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టి పాపం మెరిశాడు. ఎందుకని అప్పుడప్పుడు మెరుస్తాడు అంటే వాళ్ళ నాయకులు మర్చిపోతారేమో, వాళ్ళ పేపర్లో జగన్ గురించి రాయటానికి ఏమీ వార్తలు ఉండవేమో, కార్యకర్తలేమో జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కనపడలేదని కంగారు పడతారేమోనని చెప్పి అప్పుడప్పుడు వచ్చి కనపడి వెళ్ళిపోతాడు. సగ తాడేపల్లి ఆ బెంగళూరు ప్యాలెస్ నుంచి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కనీసం ఆ నైట్ కూడా తాడేపల్లి ప్యాలెస్లో ఉండకుండానే మళ్ళీ తిరిగి బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోతాడు జగన్మోహన్ రెడ్డి. సరే అయితే అంత సరే జగన్మోహన్ రెడ్డి రావటం వెళ్ళటం ఇవన్నీ రెండేళ్ల నుంచి జరుగుతున్నాయే. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి కొన్ని మాటలు మాట్లాడాడు. అందులో ఏంటంటే ఒక రకంగా బెదిరిస్తున్నాడు. ఏమని? మూడేళ్ల తర్వాత ప్రతీకార రాజకీయాలు ఎలా ఉంటాయో Chandrababu naidu అప్పుడు చూస్తాడని చెప్పి ఒక రకంగా బెదిరిస్తున్నాడు. అంటే ఏమంటున్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఇండైరెక్ట్గా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీ టైం నడుస్తుంది కాబట్టి ఏదైనా చెయ్యండి, రేపొద్దున నేను వచ్చిన తర్వాత సంక్షేమం చేస్తానని చెప్పట్లా, అభివృద్ధి చేస్తానని చెప్పట్లా, ప్రజలకి మంచి చేస్తానని చెప్పట్లా. ఏం చెప్తున్నాడు ఆయన? నేను వచ్చిన తర్వాత మూడేళ్ల తర్వాత ప్రతీకార రాజకీయాలంటే ఏంటో Chandrababu నాయుడికి తెలుస్తుంది. అంటే నేను వస్తే ఇక రాష్ట్రంలో అరాచకమే తప్ప మరే పాలన ఉండదు, మరి ఏ అభివృద్ధి ఉండదని ఓపెన్గానే చెప్తున్నాడు. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డికి అంత ఆక్రోషం ఎందుకు, అంత ఆవేశం ఎందుకు నాకు అర్థం కావట్లా. ఇప్పుడు కూటమి పాలనలో కక్ష సాధింపు జరుగుతుందనేది జగన్మోహన్ రెడ్డి వాదన. ఒక చిన్న లాజిక్, నిజంగా కూటమి పాలనలో కక్ష సాధింపే జరిగితే ఇంతకాలం నువ్వు బయట ఎందుకున్నావు? నిజంగా కూటమి పాలనలో రాక్షస పాలన నువ్వు అన్నావు, రెడ్ బుక్ రాజ్యాంగం అన్నావు, కక్ష సాధింపు అన్నావు, ఇవన్నీ జరిగితే నువ్వెందుకు బయటకున్నావా జగన్మోహన్ రెడ్డి? ఉండవు కదా నువ్వు. నువ్వు ఆ రోజు Chandrababu గారిని అరెస్ట్ చేసావు కదా, అది మనసులో పెట్టుకుని అయినా సరే ఆయన నిన్ను అరెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ నీ మీద కేసులన్నీ రెడీగా సిద్ధంగా ఉన్నాయి. లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికిపోయినటువంటి మనిషివి నువ్వు కదా. కానీ నీ మీద చర్యలు తీసుకోలేదే. అది లీగల్గా జరుగుతున్నటువంటి వ్యవహారం, కోర్టు పరంగా ముందుకు వెళ్లాల్సినటువంటి వ్యవహారం, ఏదైనా లీగల్గానే జరుగుతుంది. ఇకపోతే గతంలో red book red book red book అంటున్నావు కదా, ఏం చేసింది రెడ్ బుక్? నీతిగా నిజాయితీగా పనిచేసిన ఎవరినైనా శిక్షించిందా? నీతిగా నిజాయితీగా పనిచేసిన ఎవరినైనా రెడ్ బుక్ శిక్షించిందా? ఇదిగో పలానా వ్యక్తి నీతిగా నిజాయితీగా పనిచేశాడు, వాళ్ళని రెడ్ బుక్ ద్వారా ఇబ్బంది పెట్టారని ఒక పేరు చూపించు నాకు. రెండోది, రెడ్ బుక్ అంటే ఏదో నారా లోకేష్ కత్తి తీసుకెళ్ళి పొడిచాడు. ఎవరైనా సరే గతంలో చట్టానికి వ్యతిరేకంగా పనిచేసి ఉంటే, నీ తొత్తులుగా మారి చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని ఉంటే వాళ్ళ మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారా ముందుకెళ్తున్నారు. ఇప్పుడు అధికారులు ఉన్నారు, వాళ్ళ మీద ఏమైంది? ఎంక్వైరీలు వేసారు, నడుస్తున్నాయి. జత్వానీ అనే ఒక మహిళ కేసులో ఏం జరిగింది? ఎంతమంది ఐపీఎస్ అధికారులు అందులో ఉన్నారు? ఇంటెలిజెన్స్ చీఫ్తో సహా, ఐపీఎస్ విశాల్తో సహా ఎంతమంది ఉన్నారు అందులో? ఏం చేశారు? వాళ్ళని కొట్టారా, చంపారా, ఏం చేశారు? ఒక కమిటీ వేశారు, అది ఎంక్వైరీ నడుస్తుంది అది. సో ఎప్పటికి తేలితే అప్పటికే తేలద్ది. లిక్కర్ స్కామ్ ఉంది, ఆధారాలు దొరికినాయి, కోర్టులో ప్రవేశపెట్టారు, కోర్టు శిక్షించింది. నారా లోకేష్ ఏమీ ఇబ్బంది పెట్టట్లేదే, నువ్వు బాగానే తిరుగుతున్నావు కదా, బెంగళూరు ప్యాలెస్కి హైదరాబాద్ ప్యాలెస్కి బాగానే తిరుగుతున్నావు కదా, నిన్నేమి ఇబ్బంది పెట్టట్లేదే, నీ ఆస్తులనేమి ఇబ్బంది పెట్టట్లేదే.
అంతా ప్రశాంతంగానే ఉంది, ప్రజలకు అందాల్సిన సంక్షేమాలు అందుతున్నాయి, రాష్ట్రానికి జరగాల్సిన అభివృద్ధి జరుగుతుంది, యువత హ్యాపీగా ఉన్నారు, వృద్ధులు హ్యాపీగా ఉన్నారు, ఉద్యోగులు హ్యాపీగా ఉన్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు, అందరూ బాగున్నారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి బెదిరించడం. పైగా మళ్ళీ నిన్నేమంటాడు, నిన్న మెడికల్ కాలేజీలు Chandrababu తీసుకొచ్చిన ఈ మెడికల్ విధా మెడికల్ కాలేజీ పీపీపీ విధానంలో ఎవడైనా మెడికల్ కాలేజీలు కట్టడానికి ముందు వస్తే మేము వచ్చిన తర్వాత జైలుకు పంపుతాం అంటున్నాడు. మరి నిన్న మొన్న నిన్న జేపీ నడ్డా లేఖ రాశాడు, పీపీపీ విధానం బేషు, మీరు అందులోనే ముందుకెళ్ళండి అని రాశాడు. రేపు పొద్దున కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాని జగన్మోహన్ రెడ్డి జైలుకు పంపుతాడని నేను అడుగుతున్నా. కేంద్రం ఏం చెప్పింది రాష్ట్రానికి? పీపీపీ విధానం బేష్, మీరు హ్యాపీగా ముందుకెళ్ళండి, మా సపోర్ట్ మీకు ఉంటుందని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది. మరి అయితే ముందు ఎవరిని అరెస్ట్ చేయాలా? సెంట్రల్ గవర్నమెంట్ని అరెస్ట్ చేయాలా? మరి నరేంద్ర మోదీని అరెస్ట్ చేస్తాడా? ఆ ప్రపోజల్ పెట్టినటువంటి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి నరేంద్ర మోదీని అరెస్ట్ చేస్తాడా? కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిని అరెస్ట్ చేస్తాడా? ఎవరిని అరెస్ట్ చేస్తాడు? ఎవరిని అరెస్ట్ చేస్తాడు? మరి ఎందుకు ఈ మాటలు ఇవన్నీ? మన మనకు చేతగాని మాటలు ఎందుకు? నువ్వు కేంద్రాన్ని టచ్ చేయగలదువా? పోనీ చెప్పు ఓపెన్గా, నేను బీజేపీ అయినా సరే నరేంద్ర మోదీ అయినా సరే నేను వదిలిపెట్టను, నేను వచ్చిన తర్వాత అంతు చూస్తానని ఒక మాట చెప్పు. వాళ్ళు నిన్ను అడగకపోయినా కానీ పార్లమెంట్లోకి వెళ్ళిపోయి ఆ కాళ్ళ మీద పడిపోయి కాళ్ళకి నమస్కారాలు చేసేసి మరి నువ్వు వాళ్ళకి మద్దతు ఇచ్చేస్తావు కదా. మరి చెప్పు ఓపెన్గా చెప్పు, భయమేముంది? పీపీపీ విధానానికి మేము పూర్తిగా వ్యతిరేకం, అది కేంద్రమైనా రాష్ట్రమైనా మాకు ఒకటే చెప్పు. దమ్ముంటే చెప్పా మాట, మీ నాయకుల్ని చెప్పమన్న మాట చెప్పరు. Chandrababu naidu మీద పడి ఏడిస్తే ఎవరు ఏం చేయలేరు కాబట్టి ఇది రాష్ట్ర రాజకీయాలతోనే సరిపోద్ది కాబట్టి ఇక్కడ ఏడుస్తాం. కానీ అసలు అది పీపీపీ విధానమే బేస్ట్, దాంతో మీరు ముందుకెళ్ళండి అన్న సెంట్రల్ గవర్నమెంట్ జోలికి మాత్రం మనం వెళ్ళం. పైగా మూడేళ్ల తర్వాత వచ్చిన తర్వాత, ఇప్పుడు Chandrababu naidu వచ్చిన తర్వాత చంపేస్తా, తొక్కేస్తా, నరికేస్తానంటే ప్రజలు పదవి ఇవ్వలా. అది చేసింది నువ్వు. ప్రతి శనివారం ఆదివారం పాపం అందరూ భయపడే పరిస్థితి. ఎందుకంటే ఎవడి మీద కక్ష ఉంటే, ఎవడు YCP కి వ్యతిరేకంగా మాట్లాడితే గోడలు దూకెళ్ళి అరెస్ట్ చేసేసాం, గోడలు దూకెళ్ళి. అది ప్రతీకారం అంటే. మళ్ళీ రెడ్ బుక్ రెడ్ బుక్ గతంలో మీ నాయకులు అన్నారు కదా, నారా లోకేష్ పాదయాత్రలో రెడ్ బుక్ ద్వారా ఎవరినైనా చట్టపరంగా శిక్షిస్తామని చెప్తే మడిచి ఎక్కడైనా పెట్టుకోమనంట నారా లోకేష్ని అన్నారు కదా. మరి నువ్వు అదే రెడ్ బుక్ పట్టుకుని వెళ్ళి ఢిల్లీ వెళ్ళి గొగ్గోలు పెట్టేవెందుకు? మీ నాయకులు ఇప్పుడు రెడ్ బుక్ చూసి గొగ్గోలు పెడతారు ఎందుకు? మడిచి ఎక్కడైనా పెట్టుకోమన్నారు కదా, ఆయన ఎక్కడో చోటు పెట్టుకుంటాడు, మీకెందుకు భయం? రెడ్ బుక్ అనే పదం లేకుండా తెల్లారటం లేదు జగన్మోహన్ రెడ్డి కంటే అది ఎంత భయపెట్టిందో చూడండి ఒకసారి. అలాగని చెప్పి విచ్చలవిడిగా వీళ్ళేమీ చట్టాన్ని చేతుల్లోకి తీసుకోలే. ఆ రోజు చేసిన తప్పిదాలన్నీ కూడా ఎంక్వైరీలు వేస్తున్నారు, బయటకు తీస్తున్నారు, శిక్షిస్తున్నారు.
చేసేది అదే, అంతే తప్ప రెడ్ బుక్ అంటే ఏదో నారా లోకేష్ తీసుకెళ్ళిపోయి కత్తి తీసుకెళ్ళి పొడిచేయడం కాదు రెడ్ బుక్ అంటే. కానీ ఇప్పుడు జగన్ మాత్రం మూడేళ్ల తర్వాత ప్రతీకార రాజకీయాలు ఎలా ఉంటాయో నేను చూపిస్తానని చెప్పి, అంటే మా తాత రాజారెడ్డి రాజ్యాంగం అని చాలామంది అంటుంటారు, చాలామందికి తెలియకపోవచ్చు. రాజారెడ్డి రాజ్యాంగం అంటేనే ఈ ఈ రాజ్యాంగం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు చూసారా, ప్రతీకారం అంటేనే ఏంటో ఎలా ఉంటుందో చూపిస్తానంటున్నాడు చూసారా, అది రాజారెడ్డి రాజ్యాంగం. ఓపెన్గా చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, నేను రాజారెడ్డి రాజ్యాంగమే తీసుకొస్తా, నేను మళ్ళీ వస్తే వచ్చేది రాజారెడ్డి రాజ్యాంగమే. అమరావతి ఉండదు, పోలవరం ఉండదు, అభివృద్ధి ఉండదు, సంక్షేమం ఉండదు, యువతకు ఉద్యోగాలు ఉండవు, ఏముంటుంది? కేవలం రాజారెడ్డి రాజ్యాంగం ఉంటుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి చెప్పేది. ఆయనే చెప్పాడు, ఒకసారి చూద్దాం ఏం చెప్పాడు. ప్రతీకార రాజకీయాలు ఎలా ఉంటాయో మూడేళ్ల తర్వాత అర్థమవుతాయి. కక్షలకు బలైన కుటుంబాలు సహనంతో ఉండవు. సీఎం Chandrababu కు జగన్ హెచ్చరిక, నాకు హోదా ఇస్తేనే సభకు వస్తా, ఏడాదిన్నర తర్వాత పాదయాత్ర. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, జనం భయంతో ఊళ్లకు ఊళ్ళు విడిచి వెళ్ళిపోతు పారిపోతున్నారని YCP అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. కక్షలకు బలైన కుటుంబాలు సహనంతో ఉండరని, ప్రతీకారం తీర్చుకుంటారని గుర్తుంచుకోవాలని సీఎం Chandrababu ను హెచ్చరించారు. అంటే ఇప్పుడు మీరు ఎవరినైతే ఇబ్బంది పెడుతున్నారో రేపొద్దున వాళ్లే అరాచక శక్తులుగా మారతారు. మీరు అంటే ఒక ఎవడైనా ఒక తప్పు చేశాడు అనుకోండి YCP కార్యకర్త, ఆడిని ఏదన్నా చట్టపరంగా శిక్షిస్తే రేపొద్దున ఆడు కక్ష తీర్చుకుంటాడు. అదే చెప్తున్నాడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి. చెప్పాల్సింది ఏంటంటే మీరు ఎన్ని ఇబ్బంది పెట్టినా మేము చట్టపరంగా ముందుకెళ్తాం, మేము కోర్టులోనే తేల్చుకుంటామని చెప్పాలి. అది చెప్పట్లా. ఏం చెప్తున్నాడు? నేను వచ్చిన తర్వాత కక్ష రాజకీయాలు ఎలా ఉంటాయో చూస్తారని చెప్తున్నాడు. మళ్ళీ పైగా దానికి రెడ్ బుక్ రాజ్యాంగం అని ఒక అంక. మీకు తోటా చంద్రయ్య అని ఒక వ్యక్తి గుర్తున్నాడా? TDP కార్యకర్త. జై జగన్ అనలేదని జై chandrababu naidu అన్నాడని నడి రోడ్డు మీద పీక కోసేస్తే వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నావా జగన్మోహన్ రెడ్డి? నేను అడుగుతున్నా. అందరిదాకా వద్దు, నువ్వు కక్షలు కార్పణ్యాలు అంటున్నావు కదా. తోటా చంద్రయ్య అనే ఒక కార్యకర్తను గొంతు కోసి నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగా చంపితే నువ్వేమైనా యాక్షన్ తీసుకున్నావా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేవాడు బహిరంగంగా ఈవీఎంలు పగలగొడితే నువ్వేమైనా యాక్షన్ తీసుకున్నావా? తర్వాత ఆ వీడియోలు బయటకు వచ్చాక నువ్వేమైనా ఖండించావా? పైగా వాడు రాముడు దేవుడు అంటూ సమర్థించావు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరాచకాలు ఊరు వాడ అక్కడికి వెళ్ళి అడగండి, పల్నాడు ఎవరైనా చెప్తారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరాచకాలని అడగండి చెప్తారు. అలాంటి వ్యక్తిని నువ్వు వెనకేసుకోవచ్చు. రౌడీయిజం గూండాయిజానికి మారుపేరే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులు. కోర్టు, హైకోర్టు వాళ్ళని లోనికి వెళ్ళొద్దని బహిష్కరించింది, వాళ్ళ సొంత ఊర్లోకి వెళ్ళొద్దని హైకోర్టే వాళ్ళని వెలేసింది. ఎందుకంటే వాళ్ళ అరాచకాలు ఆ స్థాయి అరాచకాలు. నువ్వు నేను మాట్లాడుకోవడం కాదు, కోర్టులు చెప్తున్నాయి అరాచకాల గురించి. కౌంటింగ్ జరిగే రోజు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కౌంటింగ్ కేంద్రం వద్దకు వెళ్ళొద్దని చెప్పింది. ఎందుకంటే ఆ రోజు చేసిన అరాచకం అలాంటిది. మీరు అరాచకాల గురించి మాట్లాడు. ఇక ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి? chandrababu naidu ఇవ్వాలా, ప్రజలు ఇవ్వాలా? ఒకటే ప్రశ్న జగన్మోహన్ రెడ్డికి, ప్రతిపక్ష హోదా అనేది ఎవరు ఇవ్వాల్సిన పదవి? కోర్టులు ఇవ్వాలా, స్పీకర్ ఇవ్వాలా, ముఖ్యమంత్రి ఇవ్వాలా, ప్రజలు ఇవ్వాలా? ఎవరు ఇవ్వాలి? ప్రజలు కదా ఇవ్వాల్సింది. మరి నీకు ఇవ్వలేదు ప్రజలు.
నీకు ఇవ్వలేదు ప్రజలు. నువ్వు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ఆ పాత్ర పోషించి ప్రజల్లో మెప్పు తీసుకురా, అయితే నువ్వు గెలుస్తావు, లేదా ప్రతిపక్ష హోదా అయినా వస్తుంది. అంతేగాని చిన్నపిల్లోడు ఏదో పాలపేక కోసం ఏడ్చినట్టు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలా, నాకు ఎవరి వాళ్ళు ప్రతిపక్ష హోదా, ప్రజలు వాళ్ళు ప్రతిపక్ష హోదా, వాళ్ళే ఇవ్వకపోతే Chandrababu naidu అడుక్కోవడం ఏంటి, కోర్టులను అడుక్కోవడం ఏంటి? సిగ్గని పీట్లా జగన్మోహన్ రెడ్డి, నాకు అర్థం కావట్లా. ప్రజలు నిన్ను పదకొండు సీట్లకు పరిమితం చేసి బాబు నీకు ప్రతిపక్ష హోదా కూడా కష్టమే, నీకు నీకు నువ్వు దానికి అర్హుడు కాదు అని ప్రజలు నిన్ను పక్కన పెడితే నువ్వు వెళ్ళిపోయి Chandrababu naidu ప్రతిపక్ష హోదా ఇవ్వాలా, స్పీకర్ ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, పైగా ఇది అడుక్కోవడానికి కోర్టుకు వెళ్ళాలా? సిగ్గని పీట్లా. ప్రజలు ఇవ్వని దాన్ని నేను ఒకరిని అడుక్కోవడం ఏంటని చెప్పి నువ్వు ధైర్యంగా నువ్వు పోరాడాలి, కానీ ప్రజలు ఇవ్వని దాన్ని నువ్వు అడుక్కోవడం ఏందా జగన్మోహన్ రెడ్డి? పులివెందుల ప్రజలు నిన్ను ఎందుకు గెలిపించారు? అసెంబ్లీకి వెళ్ళమనే కదా, బెంగళూరు ప్యాలెస్లో పడుకోమని కాదు కదా. మరి వెళ్ళవే, ఎందుకు వెళ్ళావు నువ్వు? ప్రజలు ఇవ్వాల్సిన దాన్ని Chandrababu naidu. నువ్వు గతంలో Chandrababu naidu అనలా, నువ్వు ఇంకా నాలుగు ఐదో పీకేస్తే Chandrababu నాయుడుకి ఆ ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అనే మాట నువ్వు అన్నావు కదా రోజు. అంటే దాని అర్థం ఏంటి? ఆ రోజు Chandrababu naidu గారికి ప్రజలు బలమిచ్చినా నువ్వు భయపెట్టో బెదిరించో కొంతమందిని నేను లాక్కుంటే Chandrababu నాయుడుకి అది ఉండదని చెప్పావు. సరే, నీ శక్తి సామర్థ్యాలన్నీ వాడో పాపం ఆ రోజు లాక్కోలేకపోయావు, ఎందుకంటే ఆయనకు వచ్చిన వాళ్ళు ముగ్గురో నలుగురో ఎట్టో నీకు అమ్ముడుపోయి నీ దాంట్లో చేరారు, కానీ మిగతా వాళ్ళు ఆయన వెనక నిలబడ్డారు బలంగా. సో ఆ రోజు నువ్వు ప్రయత్నం చేసి విఫలం.